ఫ్రెండ్స్, ఉద్యోగులకు శుభవార్త, కేంద్రం సంచలన ప్రకటన. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. అయితే జీతాల్లో భారీ పెరుగుదల కల్పించే ఎనిమిదవ వేతన సంఘానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే ఎనిమిదవ వేతన సంఘానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు భారీ ప్రయోజనం కలగనుంది. అయితే ఎనిమిదవ పే కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజన ప్రకాష్ దేశాయ్, సభ్యులుగా ప్రొఫెసర్ పులక్ ఘోష్, పంకజ్ జైన్ నియమితులయ్యారు. అయితే పద్దెనిమిది నెలల్లో రికమెండేషన్స్ కమిషన్ ఇవ్వనుంది. ఎనిమిదవ వేతన సంఘంతో యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి కలగనుంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు దాదాపు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్ల భత్యాలను సహకరించడానికి ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయడానికి జనవరిలో మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. అయితే దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరించి ఎనిమిదవ వేతన సంఘం నిబంధనలను మంగళవారం కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అయితే ఎనిమిదవ వేతన సంఘం పద్దెనిమిది నెలల్లోపు సిఫారసులను సమర్పిస్తుందని, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మంగళవారం తెలిపారు. Thank for watching friends.